Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ Vennela. Arrogant husband with dusky wife episode 21. A dusky, ఇటు చూడు అని తనను మీదకు లాక్కొని ఆమె కళ్ళను చూస్తూ, ఏంటే డస్కీ ఏడ్చావా అని అడిగాడు ఆరవ్ కోపంగా. ఊహు అని చెప్తుంది కానీ తన కళ్ళల్లో నీళ్లు నిండిపోయి ఉన్నాయి. మళ్ళీ ఇండెక్స్ ఫింగర్ తో ఆ కన్నీళ్లను వైప్ చేసి మరీ ఇవేంటే అని అడిగాడు ఆరవ్. సైలెంట్ గా ఉంది మైరా. యాక్చువల్ గా ఏడుపు ఆపుకుంటుంది. ఆరవ్ వాళ్ళ నాన్నతో అలా మాట్లాడడం తలుచుకుంటే ఏడుపు ఆగట్లేదు తనకి. ఏ డస్కీ ఇటు చూడు అంటూ పూర్తిగా తనను ఎత్తుకొని ఆరవ్ నడుము చుట్టూ కాళ్ళు వేయించుకొని తన కళ్ళ మీద పెదవులు నిలుపుతూ, ఎందుకే ఏడుస్తున్నావు, ఇప్పుడు నిన్నేమైనా అన్నానా నేను అని అడిగాడు మార్దవంగా. అయినా కూడా ఏడుపు బయటకు రాకుండా మైరా వెక్కిళ్ళు మాత్రమే పెట్టుకుంటుంటే అసలే పేషెన్సీ అన్న రసం ఎక్కడో 0.1లో ఉన్న ఆరవ్కి బుస్సుమని పరిగెత్తుకుని వచ్చే కోపం సర్రున తలకి పాకి అతని చేతుల్లో ఉన్న నడుముని కసిగా నలిపేస్తూ, చెప్తుంటే ఎందుకే అర్థం కావట్లేదే నీకు అని బెడ్ మీదకి కుదేసి, ఇప్పుడు ఎవడు పోయాడని అలా వెక్కి వెక్కి ఏడుస్తున్నావు, ఏ నీ బాబుగాడు ఇప్పుడు ఏడుస్తూనే ఉండమని చెప్పిపోయాడా అని అరిచాడు గట్టిగా. దెబ్బకి జడిసిన మైరా తలెత్తి చూసింది ఆరవ్ను. నిండు కుండల్లా ఉన్న ఆమె కళ్ళని చూడగానే ఇంకా కోపంగా, వాడబ్బా అసలు వాడు ఇప్పుడు ఎందుకు వచ్చాడే, వాడు వాడి వెధవ మొహం వేసుకొని పని కట్టుకుని వచ్చి మరీ నిన్నిలా ఏడిపిస్తున్నాడు, ఇప్పుడే వాడిని చంపేస్తాను పీడ పోద్ది అని ఆవేశంగా అంటుంటే చప్పున లేచి నిలబడిన మైరా ఆరవ్ చెయ్యి పట్టుకొని సారీ అండి అంది. నీ బోడి సారీలు ఎవడికి కావాలి, అసలు ఎందుకు ఏడ్చావు, వాడెందుకు వచ్చాడు అది చెప్పు అన్నాడు సీరియస్ గా ఆరవ్. అది మీరు మరి సాగదీశావంటే బొంద పెడతా, మ్యాటర్లోకి రా అన్నాడు కోపంగా ఆరవ్. మైరా పాప వణికిపోతూ, మరి నాన్నని చూసి చాలా రోజులైంది కదా, పైగా మీరు నాన్నతో అలా మాట్లాడినందుకు ఎంత బాధపడుతున్నారో అని టకటకా పాఠం చెప్పేసినట్టు కళ్ళు మూసుకుంది మైరా. మళ్ళీ కళ్ళు తెరిచేలోపు పాప బెడ్ మీద ఉంటే తనపై ఆరవ్ ఉన్నాడు. కళ్ళు మూసుకొని ఉన్న మైరాని చూస్తూ, డస్కీ ఓపెన్ your eyes అన్నాడు సీరియస్ గా. మెల్లగా మైరా కళ్ళు తెరిచి దగ్గరగా ఉన్న ఆరవ్ని చూసి భయంతో కళ్ళను వాల్చేస్తుంటే, Dusky look at my eyes అన్నాడు మళ్ళీ. మైరా కళ్ళను ఎత్తకుండా ఉండేసరికి కోపంగా తన రెండు చెంపలు వత్తిపట్టి పట్టుకుని అతని కళ్ళల్లోకి చూసేలా చేసి, వాడబ్బా వాడు తండ్రి కాదు, నువ్వు కూతురు కాదు, గుర్తుపెట్టుకో, వాడి కోసం నువ్వు ఏడవాల్సిన పని కూడా లేదు. అయినా నువ్వు అనుకునేటట్టు వాడికి నీ మీద అంత ప్రేమే ఉంటే నిన్నిలా కాంట్రాక్ట్ మ్యారేజ్ కోసం పంపించేవాడే కాదే. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే, ఇన్ని రోజులు కనీసం నువ్వు ఎలా ఉన్నావు అని పట్టించుకోని వాడు వాడికి ఇప్పుడు సడన్ గా ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి? నువ్వు అన్నట్టు వాడికి నీపై అంత ప్రేమే ఏడిస్తే ఇక్కడికి రాకపోయినా కనీసం నాకైనా ఫోన్ చేసి అడిగేవాడు కదా, ఒక్కసారి కూడా ఫోన్ ఎందుకు చేయనట్టే పైగా మనం ఇక్కడికి వచ్చినట్టు కూడా వాడికి తెలీదు. ఇప్పుడు సడన్ గా అడ్రస్ తెలుసుకొని మరీ వచ్చాడు అని అంటే అర్థం ఏంటి అని ఒక్కసారి కూడా ఆలోచించవా నువ్వు? వాడెందుకు వచ్చాడు, ఎవరు పంపిస్తే వచ్చాడు అని. మైరా నోరు తెరిచి, అంటే నా మీద ప్రేమ అంటూ, చుప్ నోర్మి, ప్రేమ లేదు బొంగు లేదు, వాడు వాడి స్వార్థం చూసుకున్నాడు. ఇంకోసారి వాడికి నీ మీద ప్రేమ ఉందని అన్నావంటే ముందు వాడిని చంపేస్తా. మొన్న మన ఇంటికి వచ్చారుగా ఆ ఇద్దరు దరిద్రులు, వాళ్ళు వెళ్ళి వాడికి చెప్పేంత వరకు వాడికి ఓ కూతురుందనే విషయం కూడా గుర్తులేని వాడు, వాడిని నువ్వు తండ్రి అని వాడి గురించి ఏడవడం, వాడికి నీ మీద ప్రేమ ఉంది అనడం, ఇంకోసారి వాడి గురించి వీడి గురించి అంటూ నా ఇంట్లో ఏడ్చినట్టు కనిపించావనుకో చంపేస్తాను, అర్థమైందా అని భుజం మీదున్న బ్లౌజ్ ని కిందకి లాగి అక్కడ గట్టిగా కొరికి మైరా నోట్లోంచి అన్న శబ్దంతో పాటు కళ్ళల్లో చేరిన తడిని చూసి, ఇది ఏడిస్తే గీడిస్తే నా కోసం ఏడు, నేను ఏడిపిస్తే ఏడు, అంతేగాని అడ్డమైన వాళ్ళ కోసం ఏడ్చావనుకో ఈసారి ఇంత మంచిగా చెప్పను, అర్థమైందా అన్నాడు. అని మైరా పైనుంచి లేచి, పో పోయి నా కోసం వేడిగా స్ట్రాంగ్ కాఫీ పెట్టుకొని తీసుకురాపో అన్నాడు. కాఫీయా అంది మైరా మెల్లిగా. ఆ కాఫీనే, ఏ నీ బాబుగాడికి జ్యూసులు తెచ్చిచ్చావుగా, మరి నాకు కాఫీ తెచ్చిమ్మంటే చచ్చిపోతున్నావు, పో అన్నాడు కసురుతూ ఆరవ్. వెళ్తున్నానండి అని బెడ్ మీద నుంచి లేచి చీర సరిచేసుకుని కిందకు వెళ్ళిపోయింది మైరా. మైరా కిందకి వెళ్ళాక ఆలోచించడం స్టార్ట్ చేశాడు ఆరవ్. అసలు హరీష్ రావు ఇంటికి ఎందుకు వచ్చాడు? సడన్ గా ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి? అయినా నేను అగ్రిమెంట్ చేంజ్ చేశాను అనే విషయం వాడికి ఎలా తెలిసింది? పైగా పిల్లలు అంటున్నాడు అంటే ఆల్రెడీ ఈ విషయం బయటకు వెళ్ళింది అన్నమాట. కానీ ఎలా? ఇదంతా ఎవరు చేసి ఉంటారు అని ఆలోచించి భారతి వాళ్ళ గురించి ఓసారి మనసులోకి రాగానే ఎస్, ఇదంతా వాళ్ళ పనే అయ్యుంటుంది. కానీ ఇంట్లో జరిగింది బయటకి తెలిసింది అని అంటే ఎలా? ఇదేమైనా చెప్పుంటుందా? లేకపోతే హాస్పిటల్లో ఎవరైనా చూసి ఉంటారా? నో, మైరా అయితే చెప్పే ఉండదు ఖచ్చితంగా. అయితే వాళ్ళు నా మీద స్పై చేస్తున్నారా? వాళ్ళు ఎన్నైనా చేయని, బట్ వాళ్ళు అనుకున్నది మాత్రం అస్సలు జరగనివ్వను అని ఆలోచనలో ఉన్న ఆరవ్ను కదిలించింది మైరా కాఫీ కప్తో. మైరా చేతుల్లోంచి కాఫీ కప్ తీసుకొని సిప్ చేస్తూ, డస్కీ నేను ఒకటి అడుగుతానే, నిజం చెప్పవే అన్నాడు ఆరవ్. ఏంటండి అని అడిగింది మైరా. నీ బాబుకి నువ్వేమైనా చెప్పావా ఇలా అగ్రిమెంట్ చేంజ్ చేసిన విషయం కానీ, బేబీ కోసం ప్లాన్ చేస్తున్నట్టు కానీ అని అడిగాడు ఆరవ్. నేనేం చెప్పలేదండి అంది మైరా అమాయకంగా. ఓకే అంటూ కాఫీ కంప్లీట్ చేసి కప్ చేతిలో పెట్టి వెళ్ళమన్నాడు. మళ్ళీ అదే ఆలోచనలో ఉన్న ఆరవ్ ఈసారి ఓ నిర్ణయానికి వచ్చి ఈవిల్ స్మైల్ తో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ రోజులానే మైరా కన్నా ముందే నిద్రలేచిన ఆరవ్ పక్కనే మైరా కోసం కళ్ళు తెరవకుండానే తడుముతూ ఉంటే మైరా స్పర్శ ఎక్కడా తగల్లేదు అతనికి. వెంటనే కళ్ళు తెరిచి చూస్తుంటే బెడ్ మీద కనబడలేదు మైరా. రూమ్ అంతా కళ్ళు మాత్రమే తిప్పి పరికించి చూశాడు. ఎక్కడా లేదు. దిగ్గున బెడ్ మీద నుంచి లేచి కూర్చొని ఇది ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకొని డస్కీ అంటూ గట్టిగా అరిచాడు. అయినా కూడా మైరా సమాధానం వినబడకపోవడంతో విసుగ్గా లేచి వాష్రూమ్ కి వెళ్ళొచ్చి బాల్కనీలో కూడా చూశాడు. అక్కడ కూడా మైరా లేకపోవడంతో విసుగు కాస్త చిరాకుగా మారి రూమ్ లోంచి బయటకు వచ్చాడు. ఎక్కడా మైరా అలికిడి వినపడకపోవడంతో ఇంకా కోపంగా డస్కీ అని అరుస్తూ కిందకి వచ్చాడు. హాల్లోకి వచ్చేసరికి అక్కడా లేదు. కిచెన్ లో చూస్తుంటే అప్పుడే హారతి పళ్ళెంతో దేవుని గది నుండి బయటకు వచ్చింది మైరా. ఫస్ట్ పెళ్లి కోసం రిజిస్టర్ ఆఫీస్ కి కట్టుకొచ్చిన అదే గ్రీన్ కలర్ శారీ, తల స్నానం చేసిందనడానికి గుర్తుగా తలకి కట్టిన టవల్, నుదుటిన తిలకం, దాని కింద చిన్నగా పెట్టిన కుంకుమ, పాపిట్లో సింధూరం, మెడలో పచ్చగా మెరిసే తాళి, అదే తన జ్యువెలరీ. వితౌట్ మేకప్ లో ఉన్న ఆమెకు తలకు కట్టిన టవల్ లోపల దాగిన హెయిర్ లో ఒక పాయ విడిపడి బయటకు వచ్చి మొహం మీద పడింది. అదే తన మేకప్. స్వచ్ఛమైన చిరునవ్వే ఆమెకి అసలైన ఆభరణం. టోటల్ గా సింపుల్ గా ఉన్న తన అటైర్ మొదటిసారి అదే చీరలో ఉన్నప్పుడు తను చూడగానే తిప్పేసిన తల ఈసారి ఎందుకో ఆరవ్ కళ్ళను కూడా తిప్పనీయట్లేదు. అతని మెదడు ఇంకా మనసు కూడా. అలా ఒక ట్రాన్స్ లో ఉన్న అతని ముందుకు హారతి పళ్ళెంతో నడుస్తూ వస్తున్న ఆమెని చూస్తే చాలా చిన్నప్పుడేమో ఆరవ్ అంటే గట్టిగా ఓ 3 సంవత్సరాల వయసులోనేమో వాళ్ళ అమ్మగారు ఇలానే చూసిన ఫీలింగ్. ఆ తర్వాత పిన్ని స్థానంలోకి వచ్చిన భారతి మాత్రమే కాదు, మరే ఇతర ఆడవారిని ఇలా చూడలేదు అతను. అమ్మ తర్వాత మొదటిసారి మైరా తనకు మాత్రమే సొంతం అన్న పొసెసివ్నెస్ వచ్చేసింది ఆరవ్లో. పూర్తిగా అతనికి దగ్గరగా వచ్చిన మైరా చిన్న చిరునవ్వుతో హారతి అతడి ముందు పెట్టి కళ్ళతోనే సైగ చేసింది, కళ్ళకు అద్దుకొమ్మన్నట్టు. అప్పటి వరకు ఓ ట్రాన్స్ లో ఉన్నోడు మైరా వచ్చి సైగ చేసేసరికి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉదయం తను నిద్ర లేవగానే కనబడలేదన్న కోపాన్ని గుర్తు తెచ్చుకొని తన ఎదురుగా ఉన్న హారతి పళ్ళెం పక్కన పెట్టి ఒక్క ఉదుటున తనని మీదకు లాక్కొని, ఏంటే డస్కి, నీకు నాకన్నా ఆ దేవుడే ఎక్కువ? నేను కళ్ళు తెరిచేసరికి నా కళ్ళ ముందు ఉండాలనే మినిమం కామన్ సెన్స్ లేదా నీకు అన్నాడు సీరియస్ గా ఆరవ్. మైరా బిక్కమొహం వేసుకుని అయోమయంగా ఆరవ్ను చూస్తూ, అది కాదండి, ఇవాళ శ్రీరామనవమి కదా, ఉదయాన్నే దేవునికి పూజ చేసి నైవేద్యం పెట్టాలని అని చెప్తుంటే, అంటే ఏంటి డస్కి, నాకన్నా నీకు ఆ దేవుడే ఎక్కువనా?
అనగానే పాపం పిచ్చిది అవునని కాదని చెప్పలేక పిచ్చి చూపులు చూస్తూ ఊ అని ఓసారి ఊహు అని ఓసారి తలను అడ్డదిడ్డంగా ఊపేస్తూ ఉంది. కొండపల్లి బొమ్మలా గిరగిరా తిప్పుతున్న తలని ఒక చేత్తోనే ఆమె చిన్ని గడ్డం కింద చెయ్యి పట్టి ఆపేస్తూ, మరీ అంత తిప్పకు, మెడ తెగిపోతుందేమో అంటూ, సీడస్కి నీకు ఎవరైనా అమ్మ నాన్న పుట్టబోయే బేబీ ఇలా ఎవరైనా చివరికి దేవుడైనా సరే నా తర్వాతే, ముందు నన్ను అడిగి వాళ్ళని చూసుకోవాలి. ఇలా మరోసారి దేవునికి పూజ మా నాన్నకి దెయ్యం పట్టింది అంటూ నాకు చెప్పకుండా ఏం చేసినా అంటూ ఆమె మెడ వంపుల్లో తలను దూర్చి తల నుండి వస్తున్న షీకాకాయ్ ఒంటి నుండి వచ్చే చందనం ఫ్రేగ్రెన్స్ ని గాఢంగా గుండెల నిండుగా ఓసారి పీల్చుకొని ఆమె కాలర్ బోన్ మీద గట్టిగా ఓసారి కొరికి ఆమెను దూరం చేస్తూ, అర్థమయ్యిందా ఏం చేస్తాను అన్నాడు. అర్థమైందండి అంది చిన్నగా మైరా. గుడ్, అయితే నువ్వు తప్పు చేసినట్టు ఒప్పుకుంటున్నావు కదా, then నాకు సారీ చెప్పు అన్నాడు కమాండింగ్ గా. సారీయా? మైరా పాపకి బుర్ర బ్లాస్ట్ అయిన ఫీలింగ్. ఆ సారీనే, మార్నింగ్ లేవగానే నాకు చెప్పకుండా వచ్చి నీ దేవుడికి పూజ చేసుకున్నావుగా, అది తప్పేగా, then sorry చెప్పు అన్నాడు ఆరవ్ కోపంగా. సారీ అండి, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అంది మైరా. ఉదయాన్నే జిమ్ చేసే మూడంతా నీ వల్ల దొబ్బింది. మళ్ళీ పూజలు నైవేద్యాలు అని కాకుండా నా వేడిగా నా కోసం కాఫీ తీసుకుని రూమ్కి వచ్చి అని చిన్న పెక్కిచ్చి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ వెళ్ళాక గాని పాప నా ఊపిరి నార్మల్ కాలేదు. నుదుటికి పట్టిన చెమటలను తుడుచుకుంటూ హుఫ్ అనుకొని రిలాక్స్గా టేబుల్ మీదున్న హారతి పళ్ళాన్ని తీసుకొని దేవుని గదికి వెళ్ళిపోయింది. ఆల్రెడీ పూజా నైవేద్యం సమర్పించడం ఎంత ముందే అయిపోవడంతో కాస్త ప్రశాంతంగా దేవునికి మరోసారి దండం పెట్టుకొని ఆరవ్ కోసం కాఫీ ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్ళింది. మైరా వచ్చేసరికి ఫ్రెష్ అయి వచ్చిన ఆరవ్ టవల్ మాత్రమే కట్టుకుని షర్ట్ వేసుకుంటూ ఉన్నాడు. కాఫీ కప్తో లోపలికి వచ్చిన మైరాను చూస్తూ, డస్కీ ఇలా రావే అన్నాడు. కాఫీ కప్ బెడ్ పక్కన టేబుల్ మీద పెట్టి వెళ్ళేసరికి బటన్స్ పెట్టవే అన్నాడు ఆరవ్. నేనా అని అడిగింది మైరా అమాయకంగా. ఆ నా పెళ్ళావి నువ్వే అయినప్పుడు నువ్వు కాక ఇంకెవరు వచ్చి పెడతారే, ప్రతిదానికి బావురు కప్పలా నోరు తెరిచి నేనా అంటావే, పెట్టు అని గదిమాడు. పెడతానండి అని షర్ట్ బటన్స్ పెడుతుంటే చేతులు ఊరకే ఉండని మన హీరో బాబు తన స్ట్రెస్ బస్టర్ తో ఆడుతున్నాడు. అతని చేతులకి పాపం పిచ్చి మైరా కిందకి మీదకి మీదది కిందకి పెట్టాల్సిన బటన్స్ ఆర్డర్ మిస్ అయ్యి అటు ఇటు మొత్తానికి ఎటో పెట్టేసింది. మైరా బటన్స్ పెట్టడం పూర్తయి దూరం జరుగుతుంటే అప్పుడు చూసుకున్న ఆరవ్, ఏంటే ఇది అన్నాడు గజిబిజిగా ఉన్న షర్ట్ బటన్స్ చూపిస్తూ. అంటే అది మరి మీరు లాగ్ చేస్తే బొంద పెడతా అన్నాగా అని అరవడంతో నెక్స్ట్ ప్రోమో ఆరవ్ తల తుడుస్తూ మిమ్మల్ని ఒక విషయం అడగనా సార్? ఆమె నడుము మీదున్న పెదాలని నాభి మీద తెస్తూ అడగవే, అది మరి లాగ్ లాగ్ అంటూ నాభి మీద కసుక్కున కొరికాడు ఆరవ్. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి. చివరికి బెల్ ఐకాన్ కూడా.